యోహాను ఉపదేశించుట. బాప్తీసమిచ్చే యోహాను ఆ కాలంలో యూదయా దేశంలోని ఎడారిలో ఉపదేశిస్తూ ఉండేవాడు. అతడు దేవుని రాజ్యం సమీపంలోనే ఉంది కనుక మారుమనసు పొందుడి అని ఉపదేశించాడు. ఇతని గురించి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ విధంగా చెప్పాడు. ప్రభువు మార్గాన్ని సిద్ధం చెయ్యమని, తినని మార్గాన్ని వేయమని ఎడారిలో ఒక గొంతు ఎలుగెత్తి పలికింది. యోహాను ఒంటె వెంట్రుకలతో చేయబడిన వస్త్రాలను ధరించి నడుముకు తోలీదట్టు కట్టుకొని మిడతల్ని అడవి తేనెను తింటూ జీవించేవాడు. యెరూషలేము నుండి యూదయ దేశం నుండి యోర్దాను నది ప్రాంతానికి ప్రజలు తరలివచ్చారు. తన దగ్గరకు వెళ్ళిన తాము చేసిన పాపాలను ఒప్పుకునేవాళ్ళు. అతడు వాళ్లకు యోర్దాను నదిలో బాప్తీసమిచ్చాడు. పరిసయ్యులు, సద్దూకయ్యులు యోహాను బాప్తీసమిస్తున్న ప్రాంతానికి వచ్చారు. అతడు వాళ్ళను చూసి, మీరు సర్పసంతానం, దేవుని కోపం నుండి తప్పించుకొనుటకు మిమ్మల్ని ఎవరు హెచ్చరించారు? మీరు మారుమనసు పొందునట్లుగా మీ ప్రవర్తనను మార్చుకోండి. అబ్రహాము మా తండ్రి అని మీలో మీరు గర్వించకండి. మీ ఈ రాళ్ల నుండి దేవుడు అబ్రహామునకు సంతానాన్ని సృష్టించగలడని నేను చెబుతున్నాను. చెట్ల వేర్ల మీద గొడ్డలి సిద్ధముగా ఉంది. దేవుడు మంచి ఫలమివ్వని చెట్లను నరికి మంటల్లో వేస్తాడు. మీరు మారుమనసు పొందారు కనుక నేను మీకు బాప్తీసమిస్తున్నాను. కానీ నా తరువాత రానున్నవాడు నాకన్నా శక్తి కలవాడు. ఆయన చెప్పుల్ని మోయడానికి కూడా నేను తగను. ఆయన మీకు పవిత్రాత్మతో అగ్నితో బాప్తీసంనిస్తాడు. తూర్పాల బట్టే చేట ఆయన చేతిలో ఉంది. ఆయన తన కళ్ళమును శుభ్రం చేసి తన గోధుమల్ని ధాన్యపు కొట్లలో వేసుకుంటాడు. పొట్టును ఆరని మంటలో వేసి కాల్స్తాడు. గలిలయ నుండి యేసు యోహాను ద్వారా బాప్తీసము పొందడానికి యోర్దాను నది ప్రాంతానికి వచ్చాడు. కానీ యోహాను ఆయనతో, నీ ద్వారా నేను బాప్తీసం పొందాలి, కానీ నీవు నా ద్వారా బాప్తీసము పొందడానికి రావడమా అని అంటూ యేసును ఆపడానికి ప్రయత్నించాడు. యేసు సమాధానం, ప్రస్తుతానికి ఇది జరగనివ్వు, నీతిని నిలబెట్టడానికి మనమిలా చేయడం తప్పు కాదు అని అన్నాడు. దీన్ని యోహాను అంగీకరించాడు. యేసు బాప్తీసము పొంది నీళ్లలో నుండి వెలుపలికి రాగానే అదే క్షణంలో ఆకాశం తెరుచుకుంది. దేవుని ఆత్మ ఒక పావురంలా తన మీదికి రావడం యేసు చూస్తాడు. పరలోకం నుండి ఒక స్వరం, ఈయన నా ప్రియ కుమారుడు, ఇతని పట్ల నాకెంతో ఆనందం ఉంది అని.